భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఐఎన్టీయుసి సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఘన నివాళులు అర్పించినారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక జనక్ భవన్లో రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐఎన్టీయుసి సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ మాట్లాడుతూ, దేశానికి దిక్సూచి, మార్గదర్శి, నవయుగ నాయకుడు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని గుర్తు చేశారు. తన తల్లి సోనియా గాంధీ కోరిక మేరకు రాజకీయాల్లోకి వచ్చిన, దేశ రాజకీయాల్లో, టెలికమ్యూనికేషన్, ఆధునిక టెక్నాలజీ రంగంలో, ఇతర పారిశ్రామిక రంగాల్లో అనేక విప్లవాత్మక మార్పులు తెచ్చిన ఘనత రాజీవ్ గాంధీదేనని వారిని స్మరించారు. తన చివరి శ్వాస ఉన్నంత వరకు దేశం కోసం పాటుపడ్డాడని, దేశ ప్రధానిగా దేశ సేవలో కొనసాగుతూనే ప్రాణాలర్పించిన అవిశ్రాంత ధీరుడని, నిరుపేదలకు అండగా నిలిచిన ఆపద్బాంధవుడని వారి సేవలను కొనియాడుతూ వారికి ఘనమైన నివాళులు అర్పించారు. RG1 vice president Sadanandam ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో INTUC central senior vice president Dharmapuri, INTUC జిల్లా అధ్యక్షులు దాసు, సెంట్రల్ క్యాంపెయినింగ్ ఇన్ఛార్జి వికాస్ కుమార్ యాదవ్, సెంట్రల్ నాయకులు ఆరెపల్లి శ్రీనివాస్, పోచయ్య, మల్లికార్జున్, బ్రాంచ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
1991 మే 21వ తారీఖు నాడు పెరంబూర్ అనే ఒక నియోజకవర్గం ఆర్గనైజేషన్కు క్యాన్వసింగ్ పోయి తీవ్రవాదుల ముష్కరుల చేతిలో మరి భారతదేశానికి వారి యొక్క దేహాన్ని ఆత్మతర్పణం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మనము వారి ఆత్మశాంతికై మన పెద్దలు, మన union secretary general, minimum wage advisory board chairman పెద్దలు గౌరవనీయులు శ్రీ బి జనక్ ప్రసాద్ గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కార్యకర్తలు, సోదరులారా, 1984 డిసెంబర్ 31 నాడు శ్రీమతి ఇందిరాగాంధీ బియాంత్ సింగ్, సత్వంత్ సింగ్ అనేటువంటి బాడీగార్డ్ల చేతిలో మరణించడం జరిగింది. అప్పుడు ఆమె భారతదేశానికి ప్రధానమంత్రి. ఆ రోజు మరణం తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఆ రోజు సాయంత్రం 6 గంటలకి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే రాజీవ్ గాంధీ గారి జీవితంలో అత్యంత విషాదకరమైన సంఘటన జరిగింది ఆ రోజు. అదే కాదు, అదే రోజు సాయంత్రం భారత ప్రధానిగా ప్రమాణం చేయడం అనేది గుడ్డిలో మెదలాక కొంత మేలు జరిగింది. అయిపోయిన తర్వాత అతను బాగా ఉన్నత ఆశయాలు కలిగిన వ్యక్తి. భారతదేశంలో 21 సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళే ఓటు హక్కుంటే దాన్ని 18 సంవత్సరాలకి మార్చింది. టెక్నాలజికల్ గా, కమ్యూనికేషన్ పరంగా భారతదేశం అమెరికా, ఇంగ్లాండ్, జర్మనీ, ఫ్రాన్స్ దేశాలతో సమానంగా కమ్యూనికేషన్ టెక్నాలజీ డెవలప్మెంట్ కావాలని ఈ దేశంలో కృషి చేసిండు. పంజాబ్లో టెర్రరిస్టులు రోజు 50-100 మందిని చంపే రోజుల్లో లాంగ్వాల్ అనేటువంటి నాయకుడితో అగ్రిమెంట్ చేసుకున్నాడు. అక్కడ శాంతి నెలకొల్పడంలో గొప్ప నాయకుడుగా రాజీవ్ గాంధీ ప్రపంచ దేశాల్లో పేరెన్నికన్నాడు. అంతేకాదు, మిజోరాంలో లాల్డెంగా అనే నాయకుడు లండన్లో ఉండి ఇక్కడ జనాన్ని చంపించేవాడు. ఆ లాల్డెంగాన్ని భారతదేశాన్ని పిలిపించి ఆయనతో మాట్లాడి మిజోరాంలో ఈ మారణకాండను ఆపింది. అంత గొప్ప వ్యక్తి భారతదేశానికి ప్రధానమంత్రి ఉంటే ప్రపంచ దేశాల్లో అందరూ కూడా అత్యంత చిన్న వయస్కుడైనటువంటి ప్రధానమంత్రి భారతదేశానికి వచ్చిందని చెప్పాను. ఇవాళ ఈ దేశం పారిశ్రామికంగా కానీ, సాంస్కృతికంగా కానీ, టెక్నాలజికల్గా కానీ, కమ్యూనికేషన్ పరంగా కానీ డెవలప్ జరిగిందంటే కేవలం 5 సంవత్సరాలు రాజీవ్ గాంధీ గారి హయాంలో జరిగింది. అయిపోయింది. రాజీవ్ గాంధీ గారు ఈ దేశ అఖండత కోసం, సమైక్యత కోసం, సమగ్రత కోసం ఆయన శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసుకున్నాడు తప్ప భారతదేశాన్ని ముక్కలు ముక్కలు కానీ కూడా చేసిన గొప్ప వ్యక్తి. ఇవాళ బీజేపీ నాయకులు చెప్తాను, ఈ దేశం కోసం బీజేపీ నాయకులు ఏం చేసినా ఆనాడు స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం ఇస్తే మేము చేయమన్న నాయకులు వీళ్ళు. ఆనాడు 42లో బ్రిటిష్ వాళ్ళు ఇండియా నుంచి ఎల్లగొట్టాలని క్విట్ ఇండియా పెడితే మేము చేయనన్నవాళ్ళు. మహిళలకు ఓటు ఇయ్యాలంటే వద్దన్న వాళ్ళు. వాళ్ళు ఇవాళ భారతదేశం గురించి మాట్లాడతారు, భారతదేశ ప్రేమలకు చెప్పుకుంటారు. భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దేశాన్ని డెవలప్ చేసింది కాంగ్రెస్ పార్టీ, పబ్లిక్ రంగ సంస్థలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఈ దేశం ఈ విధంగా ఉందంటే కాంగ్రెస్ పార్టీ దయ వల్ల ఉంది కాబట్టి వీళ్ళ వల్ల కాదు. అందుకోసం ఎవరైతే ఈ దేశం సమగ్రత కోసం పాటుపడి ఆత్మార్పణం చేసుకుంటూ రాజీవ్ గాంధీ ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.